ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో పృథ్వీ వాళ్ళ మదర్ వచ్చారు. ఆవిడకి తెలుగు రాదు. ఆవిడకి తెలుగు రాకపోయినప్పటికీ కూడా ఆవిడ చాలా సెన్సేషన్గా అయ్యారు. ఫస్ట్ పాయింట్, ఆవిడ విష్ణుప్రియను చాలా లైక్ చేయటం. వాళ్ళ అబ్బాయి విషయంలో తను ఓపెన్గా నేను లవ్ చేస్తున్నాను పృథ్వీని, నాకు పృథ్వీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి అని చెప్పిన తన గేమ్ అంటే పృథ్వీ చాలా సందర్భాలలో విష్ణుప్రియ పనిచేస్తోందని ఎంతో నెగిటివిటీ తీసుకున్నప్పటికీ కూడా తను మళ్ళీ విష్ణుప్రియని లైక్ చేయటం నిజంగా బిగ్ బాస్ హిస్టరీలో నెక్స్ట్ లెవెల్. ఇది కాకుండా ఈరోజు ఇంకొక పని కూడా చేశారు ఆవిడ. అదేంటంటే పృథ్వీ చేత గడ్డం ట్రిమ్ చేయించటం. అయితే వచ్చిన మొదటి నుంచి ఆవిడ ఒకటే చెప్తున్నారు, గడ్డాన్ని ట్రిమ్ చేయి ప్లీజ్, గడ్డాన్ని ట్రిమ్ చేయంటే నేను చేయను నేను చేయనని భీష్మించి కూర్చున్నాడు అనమాట. ఎవరు మన పృథ్వీ. ప్లీజ్ కొంచెం చేయి కొంచెం చేయి అని నిఖిల్ రిక్వెస్ట్ చేస్తే బిగ్ బాస్ సిజర్ పంపించాడు స్టోర్ రూమ్ నుంచి. అప్పుడు ఇంకా నిఖిల్ వాళ్ళ మమ్మీ పృథ్వీ ముగ్గురు కలిసి కట్ చేయనా కట్ చేయనా అంటే కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కదా గడ్డాన్ని కొంచెం పైకి లేదు, అది కట్ చేశాడమ్మా. అసలు ఏమీ కట్ చేయలే, అది కూడా మమ్మీ నీ కోసం అని చెప్పి ఆ తర్వాత తీశాడు. లేకపోతే అసలు అది కూడా తీసేవాడు కాదు. ఎందుకో అయితే పృథ్వీ వాళ్ళ మదర్ అన్నారు, కాలేజ్ డేస్లో కూడా ఇంతే అంట. అంటే ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చాడంట షేవ్ చేయాలి అని చెప్పేసి. పృథ్వీ ఏమో అప్పుడు మోడలింగ్ చేస్తూ షేవ్ చేసేవాడు కాదంట. సో అట్లాగా చాలా కంప్లైంట్లు వచ్చేవి. అప్పటి నుంచి నాకు ఇది ఉంది. ఇంట్లో కూడా అంతే, నచ్చకపోతే అరిచేస్తాడు, అగ్రెషనే కానీ మనసులో ఏమీ ఉండదు, చాలా క్లియర్ మనిషి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు అనమాట. అది సంగతి.